అందరికీ గుడ్ మార్నింగ్. మొత్తానికి welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. ఏఐతో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఇక్కడ పేదల ఇళ్ల నిర్మాణంలో తెలంగాణ టాప్ అని చెప్పేసి ఒక్కో ఇంటికి 5 లక్షలు, ఏడాదికి 4.5 లక్షల, 5 లక్షల ఇళ్ల నిర్మాణం. దాంతోపాటు 22,000 కోట్ల ఖర్చు పెడుతున్నాం. దాంతోపాటు మరే రాష్ట్రంలోనూ ఇలా చేయలేదు మంత్రి పొంగులేటి చెప్తున్నాడు. శిక్షణ పొందిన అసిస్టెంట్ ఇంజనీర్లకు సర్టిఫికెట్లు అందజేత అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఏఐతో ఇందిరమ్మ ఇల్లు, పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారన్నారు కదా, సంతోషం, మంచి మాట. కానీ ఇందిరమ్మ ఇండ్లలో మాత్రము ఈ యొక్క లిస్ట్లో మాత్రము ప్రతి గ్రామంలో మాత్రము అవకతవకలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో అదే లొల్లులు ఉన్నాయి. ఎందుకంటే ఇచ్చినోనికే ఇండ్లు ఇస్తున్నారు, ఇచ్చినోనికే ఇండ్లు ఇస్తున్నారు, వానితోటి ఉన్నాయానికే. ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వకూడదు కదా, కాంగ్రెస్ కార్యకర్తలకు ఎందుకు ఇస్తున్నారు? ఒకవేళ వాడు లబ్ధిదారుడు అయితే ఇవ్వండి సంతోషంగా. అందుకని బీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పేసి వానికి ఇవ్వకపోవడం, బీజేపీ కార్యకర్తలు అని వాళ్ళకి ఇవ్వకపోవడం, లేదా పేద ప్రజలు అని చెప్పేసి వాళ్ళు ఏది పెద్ద పట్టించుకోరని చెప్పేసి వాళ్ళకి ఇవ్వకపోవడం, అర్హులైన వాళ్ళకి ఇవ్వడమే కరెక్ట్. వాడు ఏ పార్టీ అనేది కాదు, ఏ రంగంలో ఉన్నారని కాదు, ఖచ్చితంగా అర్హులైతే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ ప్రతి లిస్టులో మాత్రము ప్రతి గ్రామంలో మాత్రం అవకతవకలు ఉన్నాయి. కొన్ని దగ్గర కొన్ని ఏరియాలో మాత్రం సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు ఏకంగా ఆ లిస్టులో పేరు లేకపోతే. ఎందుకంటే గత ప్రభుత్వం పెద్దగా ఏమి ఇవ్వలేదు కాబట్టి ఈ ప్రభుత్వం కూడా అలాగే ఉంటే వాళ్లకు మీకు తేడా ఉండదు. దాంతోపాటు ఈ కాంగ్రెస్ సర్కారు ఎంతసేపు కార్యకర్తల కోసం పనిచేసినట్టుగా మాత్రం అస్సలు ఉండకూడదు. ప్రజల కోసమే, ప్రజాప్రభుత్వం అన్నారు కదా, ప్రజల కోసమే పనిచేయండి. అర్హులైన వాళ్ళకే ఇవ్వండి, అనర్హులకు ఇవ్వడం మాత్రం కరెక్ట్ కాదు. సో మాత్రం ప్రతి గ్రామంలో మాత్రం ఆ లొల్లి ఉంది, ఆ లొల్లి మీద ప్రత్యేక ఫోకస్ పెట్టాలి. ఆ యొక్క లిస్టులను మళ్ళీ ఓసారి నెమరేయాలి, లేకపోతే మాత్రం కష్టమవుతుంది చూడండి.